నేను మీ ANJALI DAS KOTAPATI. Pure for sure day 21లో ఉన్నాము. సుభాష్ సార్ ఆర్ట్ వర్క్ మీద రీసెర్చ్ జరుగుతుంది. సో ఇక్కడ చూసుకుంటే నలుగురు ఒకరితో ఒకరు ముచ్చటించుకుంటున్నారు కాబట్టి ఇది గాసిప్స్ అన్నమాట. సో ఈ గాసిప్స్లో ఒక్కొక్క పిక్చర్ దగ్గరికి వెళ్ళి చూద్దాం. సో సార్ పెయింటింగ్లో మనం గమనించవలసిన ఒక విషయం ఏంటంటే ఐస్. సో ఐస్నే నేను చాలా ఇది చేస్తా. ఈమె ఇక్కడ కింద చూస్తుంది, ఇటు సైడ్ ఏదో ఉంది చూస్తుంది, ఈమె కూడా ఏదో ఉందని చూస్తుంది. ఎందుకే అక్కడ ఏమున్నాయి? ఓకే, ఏవో కొద్ది బరిన లాంటివి ఉన్నాయి. నాకు తెలిసి వీళ్ళిద్దరి టేబుల్. ఓకే, ఇది ఒక బాటిల్, ఇక్కడ కూడా ఏదో ఉందన్నమాట. పాచికలు ఆడుతున్నట్టున్నారు నాకు తెలిసి అనుకుంటున్నా. లేదు లేదు, ఇది ఒక బాటిల్ టేబుల్ మీద. సో వీళ్ళిద్దరు కిందకి ఎందుకు చూస్తున్నారు మనకు అర్థమైంది కదా. సో పైన చూస్తే ఇవి ఊసలు అనమాట. మనం కిటికీలు, పాతకాలం కిటికీల్లో సువ్వలు వేస్తారనమాట, ఐరన్. సో అవన్నమాట ఇవి. సో చూసారు కదా, ఆ షాడో అనేది చాలా ఎక్స్ట్రాడినరీ ఉంది. ఇక్కడ ఇవి చూసుకుంటే వెదురు బద్దలతో ఇటువంటి డిజైన్స్ చేస్తూ ఉంటారు మామూలుగా. పాత ఇల్లులు ఉంటాయి కదా, ఆ ఇళ్ళల్లో. సో అది ఇక్కడ సిచ్యువేషన్. ఇంకొక ఇక్కడ సిచ్యువేషన్ చూద్దాం. సో ఈమె ఇటే కూర్చుంది, ఇటు పక్క కూర్చుంది, కానీ ఇటు తిరుగుంది అనమాట. ఆమె పిలిస్తే అటు తిరిగినట్టుంది. వెనకాల చూసారా, ఆ వెనకాల బ్యాక్గ్రౌండ్ చూపించడానికే నేను ఒక్కొక్కటి తీసుకున్నాను అనమాట. నాకు తెలిసి వెదురు బద్దలే అయి ఉండాలి, వెదురు బద్దలే. ఎందుకంటే వెదురు బద్దలకి ఒక దగ్గరికి వచ్చిన తర్వాత మళ్ళీ కొద్దిగా హైట్ ఉండి మళ్ళీ డౌన్ అయిపోయి అట్లా ఉంటుంది. సో అది మనకి ఇక్కడ క్లియర్ కట్గా కనబడుతుంది అనమాట వెదురు బద్దలతో. ఇటు తిరిగి వేరే ఆమెతో మాట్లాడుతుంది. ఈ పువ్వులు కానీ, ఈ మెడలో ఇది కానీ, చెవి కమ్మలు కానీ చాలా బాగా. ఇది వుడ్ వర్క్ టూల్స్ ఉంటాయి, వుడ్ వర్క్ టూల్స్. ఆ టూల్స్ పెట్టి ప్రతి ఒక్కటి తీసి ఆ వుడ్ తీసేసి మధ్యలో గ్యాప్ ఉంచుతారు. ఆ గ్యాప్ ఉంచిన తర్వాత ప్రింట్ చేస్తారనమాట. ఇక్కడ కూడా కాళ్ళ దగ్గర చూసారు కదా డిజైన్స్, బాడీలో కానీ 2 కలర్స్, బేసిక్ కలర్స్ వాడారు, 2 కలర్స్ వాడారనమాట. ఎన్ని కలర్స్ అయినా వాడుకోవచ్చు ఆర్టిస్ట్ కెపాసిటీని బట్టి. బ్లౌజ్ డిజైన్ చూసారు కదా ఎంత బాగుందో. జ్యువెలరీ ఒక చిన్న స్టంట్ పెట్టుకుని చూసారా. I sir పెయింటింగ్లో చూసేది కన్ను. ఈ ఫేస్లో కూడా ఈ లిప్స్, ఆ లిప్స్ కింద అక్కడ షాడో, ఇవన్నీ కూడా వుడ్ వర్క్లో చాలా చాలా కష్టం. వెనకాల చూసారు కదా రెండరింగ్స్ అవన్నీ డిజైన్స్. సో ఇక్కడ కూడా ఈ కార్నర్లో కడియం వేసుకుందనమాట ఆమె తన కాలికి. ఇంకొక కాలు కూడా ఉంది, అటు సైడ్ ఉంది. సో ఇటు తిరిగిన అమ్మాయి ఈమె ఇద్దరు కలిసి I mean discuss చేసుకుంటున్నారు. మీకు అర్థమవుతుందా? ఇక్కడ డిస్కషన్ జరుగుతుందనమాట. Look at this. ఈ పెయింటింగ్లో ఉద్దేశం. సో ఇదండి గాసిప్ పెయింటింగ్ యొక్క సార్ వేసిన పెయింటింగ్ గాసిప్ అని చెప్పడానికి ఇది బాగుంది కదా. ఒకళ్ళేమో అక్కడ ఉన్న వస్తువులు చూస్తున్నారు, ఇంకోళ్ళేమో అటు తిరిగిన వాళ్ళు ఇటు చూస్తున్నారు ఏదో పిలిచిందని. ఆ యాక్షన్ ఆఫ్ మూమెంట్ ఈ పెయింటింగ్స్లో బాగా కనపడతాయి. సుభాష్ సార్ అటువంటి చేయడంలో ఎక్స్పర్ట్. సో ఇన్ని రోజులు నా జర్నీలో సార్ దగ్గర నేర్చుకుంది ఐ కాంటాక్ట్. ఐ కాంటాక్ట్ మాత్రం మిస్ చేయరు సార్. సో ఇది ఈరోజు art work. Anyway, thank you so much. నేను మీ ANJALI DAS KOTAPATI.